బయట చినుకులు పడుతున్నాయి. చినుకు పడినా duty కి వెళ్ళాలి, పడకపోయినా duty కి వెళ్ళాలి. అదే vestige అనుకో, వెళ్ళినా వెళ్ళకపోయినా ఎవడు అడగడు. వినండిరా బాబు, కొనండిరా. మీరు ఏం చేస్తారో తెలుసా? ఈరోజు టీవీలో చూపించేవాళ్ళు అందరూ లేని అనుకుంటున్నారు ఏంటి? యాడ్లు ఇచ్చేవాళ్ళు, కంపెనీ వాళ్ళు. మీరు కొనే ప్రతి ప్రోడక్ట్ కూడా 10 రూపాయల ప్రోడక్ట్ కూడా రూపాయికే తయారవుతుంది. 10 రూపాయలు రూపాయి తయారవుతుంది. యాడ్కి 5 రూపాయలు. డిస్ట్రిబ్యూటర్ నుంచి ఏమో హోల్సేల్, హోల్సేల్ నుంచి షాపు మనకి. అలా రూపాయి రూపాయి పెంచుకుంటూ 10 రూపాయలకి వస్తుంది. vestige అనుకో, డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చేస్తుంది. దానివల్ల 5 రూపాయలు మనం మిగులుతాయి. వినండిరా, కొనండిరా బాబు, చాలా మంచిది ఆ business, కొనుక్కుంటే చాలు. ఇప్పుడు నేను business చేస్తున్నా, నాకు ఎంత ఒకరు జాయిన్ అయ్యారు, వాళ్ళు చేయలేకపోతున్నారు. అప్పుడు నేను business చేస్తా, చేసి ఓ 10 మంది ఉన్నారనుకో, వాడి తరపున జాయిన్ చేస్తా. అప్పుడు వాడికి జీతం అవుతుంది, నాకు జీతం అవుతుంది. మళ్ళీ ఇంకో 10 మందిని జాయిన్ చేసిన వాడికి ఎంత ఇంకోడు ఉంటాడు, వాడు చేస్తే నేను చేస్తాను. మధ్యలో నువ్వు ఏమవుతావు? డెవలప్ అవుతావు. ఏంట్రా బాబు ఇంత అందమైన కంపెనీరా.